అవమానం, భరింపరాని అవమానం. ఈ శేషు కనుసైకలతోనే ఎంతో మంది అమ్మాయిలు నా పక్కలోకి వచ్చి వాలతారు. అలాంటి నన్ను రేఖ ప్రేమిస్తుందా లేక ద్వేషిస్తుందా? ఏది ఏమైనా రేఖ నన్ను ప్రేమిస్తే ప్రేమ సాగరంలో జలకాలాడే జలకన్య లాంటి దాన్ని అందాన్ని నా సొంతం చేసుకుంటాను. ఒకవేళ ద్వేషిస్తే దేవలోకం నుండి దేవేంద్రుడే దిగి వచ్చినా, కైలాసం నుండి పరమశివుడే దిగి వచ్చినా, భూలోకంలో ఉన్న ఆ విజయ్ వచ్చి ఎదురు నిలిచిన నా నుండి దానిని ఎవ్వరూ కాపాడలేరు. ఎస్, ఎవ్వరూ కాపాడలేరు.
ఏమిటి శేషు, ఎవరిని కాపాడలేరు అంటున్నావు? ఏమిటి విషయం?
మరేం లేదు రాకేష్, నేను ప్రేమిస్తున్న అమ్మాయిని గద్దలా తన్నుకు వెళ్ళాలని చూస్తున్నాడు ఒక పద్మ ప్రేమికుడు.
అయితే ప్రేమలో పడ్డావన్నమాట.
పడ్డాను. చిన్నప్పుడు తప్పుటడుగులు వేస్తూ జారి పడ్డాను. పెద్దయ్యాక బైక్ మీద ఎంజాయ్ చేస్తూ యాక్సిడెంటల్గా పడ్డాను. ఇప్పుడు లేటెస్ట్గా ప్రేమలో పడ్డాను.
అయితే నీ ప్రేమ సక్సెస్ కావాలని కోరుకుంటున్నాను.
మధ్యలో సెన్సర్ కటింగ్ లాగా ఆ విజయ్ అడ్డుపడుతున్నాడు.
వార్నింగ్ ఏకపోయావా?
ఇచ్చాను, వార్నింగ్ ఇచ్చాను, వాచిపోతాను చెప్పాను.
వాడేమన్నాడు?
తుప్పు లేచిపోతన్నాడు.
వాడి మెడకాయ మీద తలకాయ లేకుండా చేస్తానని చెప్పు.
అన్నయ్యతో ఒక్క మాట చెప్పి వాణ్ణేం చేయాలో అప్పుడు ఆలోచిస్తాను.
ఈ విషయం అన్నయ్య దాకెందుకు శేషు, నేను చూసుకుంటాను. అది ఒప్పుకుంటే సరే సరే, లేదంటే ఎత్తుకొచ్చైనా నీ కోరిక తీర్చేలా నేను చేస్తాను.
అన్న తర్వాత అన్నలాంటి వాడివి, నీ మాట కాదంటానా రాకేష్? అలాగే కానీ.
ఇంతకు ఆమె పేరేమన్నా?
రేఖ.
దానికి వెనక ముందు ఎవరైనా ఉన్నారా?
తెలీదు.
శేషు, నువ్వు నించంతగా ఉండు. అది ఒప్పుకుంటే సరే సరే, లేదైనా ఎత్తుకొచ్చినా సరే నీ పక్కలో పొనికేలా నేను చేస్తాను.
Thank you Rakesh, thank you very much. వెళ్ళి ఎంజాయ్ చేద్దాం పద.
అలాగే శేషు.
ఏ బేబీ కమా.
నీకోసం నీకోసం జీవించ చిలక, నా ప్రాణం నీవేనే మెరతులక.
నా కోసం నా కోసం నిన్నే నా జతగా ఈ దైవం పంపెను బహుమతిగా.
నిన్న నన్ను పెనవేసే ప్రేమే సాక్షిగా,
కన్ను కన్ను కలబోసి కలలే పండగా.
నిన్ను మన్ను ఏకం చేద్దాం హరివిల్లుగా.
నా కోసం నా కోసం నిన్నే నా జతగా ఈ దైవం పంపెను బహుమతిగా.
ఊపిరిలో ఉయ్యాలేసే నూరేళ్ల కాలం నిన్ను లాలించాలి, వెచ్చని కలల్ని పంచాలి.
నీ స్నేహంలో స్నానం చేసే నా కన్నీ దేహం తరించిపోవాలి, తీయని స్వరాలు పాడాలి.
పరకు ఎన్నడు తెలియని చల్లని చలింపు నీ నానురాగం నీ గుండెలే మీటని.
విరహము వీడిన కనబడగా, విరహము జోడుగా ముడిపడగా, అల్లి ఈ బంధం కలకాలముండి పోని.
నీ కోసం నీ కోసం జీవించ చిలక, నా ప్రాణం నీవేనే మొరతులక.
కాసేపైనా కల్లోనైనా నీ ఊహలేని క్షణాలు ఉన్నాయా, ఒంటరితనాలు ఉన్నాయా?
ఏం చేస్తున్నా ఇంక చేస్తున్నా నీ రూపుతోనే ప్రతిదీ చూస్తున్నా నిన్నే ప్రపంచమంటున్నా.
మమతల చిందుకు మధువుల విందుకు అతిథులుగా ఆహ్వానిద్దాం ఆరారు కాలాలని.
అలలకు అందని జాబిలిని వెన్నెల వానగా దించుకొని గెలిచే సంద్రంలా సంతోషం పొంగిపోనే.
నా కోసం నా కోసం నిన్నిన జతగా ఈ దైవం పంపిన బహుమతిగా.
నిన్ను నన్ను పెనవేసే ప్రేమే సాక్షిగా,
కళ్ళు కళ్ళు కలబోసి కలలే పండగ.
నిన్ను మన్ను ఏకం చేద్దాం హరివిల్లుగా.
ఆ.
ఆ, ఆ, ఆ.